తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 139వ అధ్యాయము మొదటి రెండు వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము 139వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట రాజైన దావీదు ఇశ్రాయేలు దేశాన్ని దాదాపు 40 సంవత్సరాల పాటు పరిపాలించిన, దేవునికి ఇష్టుడు అనిపించుకున్న దావీదు మరి వ్రాసిన కీర్తన, అంటే చేసిన ప్రార్థనగా మీరు భావించండి. దేవుని సన్నిధిలో ఉండి దేవునికైతే ఆయన విన్నవించుకుంటున్న మాటలు. లోకంలో మానవులైన వారు ఈరోజు దేవుడంటే భక్తి కలిగిన వారు ఉన్నారు. అవసరతను బట్టి, ఆపదను బట్టి, తమకేదైనా మేలు కీడు కలుగుతుందన్న ఉద్దేశంతో దానిని బట్టి దేవుని వలన సహాయం పొందడం కోసమో, ఆ దేవుని దీవెన ఆశీర్వచనం పొందడం కోసం భక్తి కలిగిన వారు చాలామంది ఉన్నారు. ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా భక్తి పరులండి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా భక్తి పరులే. వాడు మర్డరైనా కానీ, అంటే హంతకుడైనా, వ్యభిచారి అయినా, తాగుబోతైనా, జూదగాడైనా ప్రతి ఒక్కరూ కూడా భక్తి కలిగిన వారు. మీకు తెలుసో లేదో. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పుడు పనులు కూడా సమర్థించుకోవడం కోసం, అందులో వారు వెళ్ళిన చోట వారు చేసే దౌర్భాగ్యమైన పనినే కానీ అది చక్కగా నెరవేరాలి, తను కోరుకున్నది దక్కాలనే ఉద్దేశంతో అందరూ కూడా దేవుని మీద భక్తి చూపించేవాళ్ళు. త్రాగుబోతులు కూడా తాగే మొదటి సిప్పు కూడా ఆ దేవుని తలుచుకు తాగేవాళ్ళు కూడా ఉన్నారు, బాగా కిక్కెక్కాలని. పేకాట ఆడేవాడు కూడా ముక్క పంచుకునేటప్పుడు కూడా అలాగే, సినిమాకి వెళ్ళినప్పుడు కూడా టికెట్లు దొరకాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు. లోకంలో చేయకూడని దౌర్భాగ్యమైన పని చేసేటప్పుడు కూడా, దొంగలో కూడా వారు దొంగతనానికి వెళ్ళినప్పుడు, దోపిడీ దొంగలు అనుకున్న వాళ్ళు దొంగతనానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా దేవునికి పూజ చేసే వెళ్తారట. వాళ్ళు కూడా అయితే కనుక పూజ చేసే వెళ్తారు. మేము వెళ్ళిన చోట మాకైతే కావలసినంత దొరకాలి, మా దోపుడు సొమ్ము దక్కాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా భక్తి ప్రదర్శిస్తారు. కానీ ఈరోజు మనుషుల దగ్గర లేనిది దేవుని భయం లేదండి. దేవుడు కోరుకుంటున్నది భయం. ఎందుకంటే ఎంతసేపు నీకున్న అవసరతను చెప్పి దేవుని దగ్గరికి వెళ్ళి ఆ తీయటి మాటలతో ఆయనైతే నేను వశపరుచుకుంటాను, ఆయన దగ్గరికి వెళ్ళి అయితే కనుక దొంగ కన్నీళ్లు కారుస్తాను, తద్వారా నా అవసరతను చెప్పి ఆయన నుంచి మేలు పొందుతున్నాను అనుకుని మీరు అనుకుంటున్నారే కానీ, దేవుని దగ్గర మీరు ఉన్నంతసేపు మీరు చూపించిన భక్తిని బట్టి మీకు మేలు కలగజేసినంత దేవుడే. చెయ్యకూడని పని చేస్తే కనుక చాచి లెంప మీద కొడతానని కానీ, నువ్వు మరీ ఎక్కువైతే కనుక నీ ప్రాణాన్ని కూడా తీసేస్తాడన్న భయం ఈరోజు లోకంలో మనుషులకు లేదు. ఎంతసేపు దేవుని వల్ల నాకు మేలు కలుగుతుంది అనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఈరోజు. కానీ నేను తప్పు చేస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడన్న భయం ఈరోజు లోకంలో చాలామందికి లేదు. అందుకని దేవుని ఎందుకు భయభక్తులు అంటారు. భయము వేరు, భక్తి వేరు. మొదట ఉండవలసింది భయమే. దేవుని ఎడలైతే కనుక ఫియర్ అనే మాటకు దగ్గరకు వచ్చేటప్పుడు కల్లా భయం ఉందా నీకు? లోకంలో అయితే కనుక దెయ్యాన్ని చూసి భయపడే వాళ్ళు ఉన్నారు, బొద్దింకను చూసి భయపడేవాళ్ళు, బలిని చూసి భయపడేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక కుక్కకో, ఒక నక్కకో, కోతుకో, లేకపోతే మరొక దానికో భయపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ లేనిదల్లా ఏంటంటే దేవుని ఎడల ఈరోజు మనిషికి భయం లేదు. ఎంతసేపు కూడా దేవుని దగ్గరికి వెళ్తే నేను ఎలాంటి వాడైనప్పుడు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నేను కళ్ళు మూసుకుంటే చాలు, ఆయన దగ్గరికి ఏదో ఒక ఫలమో లేకపోతే పుష్పమో పట్టుకెళ్తే చాలు, నేను వేసే కానుకను బట్టి దేవుడు నేను కోరుకున్నది ఇస్తాడు అనుకునే మాటతోనే దేవుడి గురించి ఆలోచిస్తున్నారు తప్ప అసలు దేవుని పని అది కాదు. కానీ నిన్ను నియంత్రించడం కోసమే, నిన్ను కంట్రోల్ చేయటం కోసం. ఒక దేవుడు నీ వైపు ఇప్పుడు చూస్తున్నాడు అనుకుంటే కారణం నీ చర్యలన్నిటిని కూడా కంట్రోల్ చేయటం కోసం. నువ్వు మరీ శృతి మించితే, మితిమీరిపోతే, నువ్వు చేయకుండా పనులు చేసి నీకు కానీ నీ చుట్టూ ఉన్న సమాజానికి కానీ దేవునికి కానీ నువ్వు కనుక ఇబ్బంది కలిగించే పరిస్థితి వచ్చిన రోజున శిక్షిస్తాడన్న భయం ఈరోజు లోకంలో మనుషులు నేర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే దేవుణ్ణి ఈరోజు మనమైతే కనుక మన గుప్పిట్లో పెట్టుకున్నాం కదా, మనమే దేవుళ్ళను తయారు చేసుకుంటున్నాం, మనమే వాళ్ళకి ప్రాణాలు పోసుకునే పరిస్థితి వస్తుంది, మనమే తీసుకెళ్లి వారికి ఇల్లు కట్టించే పరిస్థితి. ఇల్లు అంటే గుడి అండి. దేవుడికి అన్నీ సమకూర్చి పెడుతున్నప్పుడు దేవుడు మన మాట వినకపోతే ఇంకెవరి మాట వింటారనుకునే స్థితిలో మనం ఉన్నాం. ఎందుకంటే దేవునికి ఏది జరగాలనుకున్నా మన చేతుల మీద జరగాలి. ఆయన కదలలేడు కదా, ఆయన కూర్చోలేడు కదా, ఆయనకి తనకు తానుగా ఏమీ చేసుకోలేడు. నేను చేస్తేనే ఆ దేవుడు అయితే కనుక వింటాడు, లేకపోతే తింటాడు. కాబట్టి ఆ దేవునికి నేనేం భయపడక్కర్లేదు, ఊరికే నా ప్రేమను మాత్రం ఆ దేవునికి పంచుతాను అనుకునే స్థితిలో ఉన్నారు. మన చేతిలో ఉన్న చంటి పిల్లల్ని ఎలా అయితే కనుక మన చెప్పు చేతలో ఉంచుకోవడానికి, ఎందుకంటే ఏం చేసినా మనమే చేయాలి, వారి ఎడల ఏ ఆనందం వచ్చినా మనమే ఆనందించాలి. ఎందుకంటే చిన్నపిల్లలు మన మీద కోపం చూపించరండి. చిన్నపిల్లలు మనకైతే శిక్ష విధించే పరిస్థితి రాదు. చిన్నపిల్లలు అనుకున్న వాళ్ళైతే కనుక మనకు విరోధంగా ఉండటానికి అవకాశం లేదు. దేవుళ్ళను కూడా ఈ రోజైతే కనుక అలాగే చూస్తున్నాం. ఆ పరలోకముందున దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన నన్ను ఏమీ చేయడు. నేను ఏదైనా పెడితే తింటాడు, నేను ఏదైనా చెప్తే కనుక చేస్తాడు. నా చేతులతో చేసుకున్నది కదా, నేనే కదా సమస్తము సమకూర్చిదనుకునే స్థితిలో మనుషులు పోతున్నాడు. కానీ ఆ దేవునికి భయపడే పరిస్థితిలో లేకుండా పోతున్నాడు. ఈరోజు మనుషులు తమకు తాముగా తెచ్చిపెట్టుకుంటున్న చేటు అదే. కష్టం కలిగినప్పుడు వెంటనే దేవుని వైపు చూసి దేవా నాకు సహాయం చేయమని వాళ్ళు ఉన్నారు తప్ప, తప్పు చేసినప్పుడు దేవుడు చూస్తున్నాడు, నా తోలు ఒలుస్తాడన్న సంగతి ఈరోజు చాలామంది గమనించలేకపోతున్నారు.
కష్టం కలిగినప్పుడైతే దేవుని వైపు చూస్తే నేను దేవుని వేడుకుంటే తప్పకుండా నా ఆపద నుంచి తప్పిస్తాడన్న ధైర్యం, నమ్మకం కూడా చాలామందికి ఉంది. కానీ అదే సమయంలో నేను చేయకుండా పని చేస్తే దేవుడైతే కనుక నా తోలు తీసేస్తాడన్న సంగతి మాత్రం ఎవరికి అర్థం కావట్లా. కానీ దావీదు గారికి మాత్రం ఈ సంగతి తెలిసింది. ఎందుకంటే ఆయన కూడా మనలాగానే కొన్నాళ్ళైతే కనుక తప్పుగా అర్థం చేసుకున్నాడు దేవుడు. నేను దేవునికి ఇష్టానుసారుడైన మనుషుని కదా, నేను ఏది చేసినా చెల్లుతుంది కదా, నేను ఏదైతే చెప్తే కనుక నేను అడిగిన ప్రతిదాన్ని దేవుడు నా కోసం అయితే తీరుస్తాడు కదా, కాబట్టి నేను ఏది చేసినా చెల్లుబాటు అవుతున్న ఉద్దేశంతో ఒక రోజైతే కనుక చెయ్యకూడని ఘోరం చేసి ఒక వ్యక్తిని చంపేశాడు. ఇదంతా కూడా నాలుగు గోడల మధ్యనే జరిగిపోయింది. లేకపోతే కనుక లోపాయికారిగానే నాకు ఇష్టలేని ఇద్దరు ముగ్గురికి మాత్రం ఈ సంగతి తెలుసు, మిగతా వాళ్ళకి ఎవరికీ తెలీదు. నేను చేసిన ఈ ఘోరకాలు ఎవరో చూడలేదు కదా, అందరూ కళ్ళు మూసేశాను కదా అనుకున్నాడు అతను. ఎందుకంటే నేను రాజును కదా, మంత్రాంగం అనుకున్నప్పుడు మూడో కంటికి తెలియదు కదా, నా రాజకీయ చతురత నేను వాడాను కదా అన్న ఉద్దేశంతో దావీదైతే కనుక చక్కగా తను చేసిన తప్పునైతే సమర్థించుకుంటూ సైలెంట్గా ఉన్నాడు. కానీ దేవుడు కల్పించుకునేంత వరకు నువ్వు చేసే ప్రతిదీ నేను చూస్తున్నాను, నువ్వు చేసిన ఈ కీడును బట్టి, నువ్వు చేసిన ఈ తప్పు పనిని బట్టి, ఈ దోషాన్ని బట్టి నేను శిక్ష విధిస్తున్నానని చెప్పి దేవుడు అతనికి శిక్ష విధించేంత వరకు దావీదుకైతే మాత్రం దేవుని భయం లేకుండా పోయింది. ఇది మనలాగానే ఎంతసేపు దేవుడు అంటే ఒకలాంటి ప్రేమ, ఏదో మా నాన్న దగ్గర మా అమ్మ దగ్గర ఉంటున్నానని. ఏ మీ అమ్మ నాన్న కూడా అప్పుడప్పుడు కొట్టారు కదండి, వాళ్ళ భయం లేకుండా మీరు బతికారా? అమ్మా నాన్న ప్రేమించేవాళ్ళే కాదనట్లేదు, నువ్వు అడిగిందల్లా సమకూర్చి పెట్టేవాళ్ళే. కానీ ఏ రోజైనా ఒకళ్ళు మీరు చేయకూడదు చేస్తూ కనుక పట్టుబడితే ఆ తప్పు వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఖండిస్తారు, గద్దిస్తారు, బుద్ధి చెప్తారు కదా. తల్లిదండ్రులకు భయపడే మనం పరలోకమందున దేవునికి ఎందుకు భయపడలేదు? నేను చేసిన పనిని బట్టి దేవుడు శిక్ష విధిస్తాడన్న ఆలోచన మనిషికి కలగలేని పరిస్థితిలో ఉంది. ఈ రోజైతే కనుక దావీదు ఎప్పుడైతే తనకి తప్పుకు తగిన శిక్ష దేవుడు వేశాడో, మిగిలిన వారికంటే కూడా నాలుగింతలుగా శిక్ష అతనికి ఎప్పుడైతే వేశాడో బుద్ధొచ్చిన ఆయన అదిగో ఈ కీర్తన అయితే కనుక రాస్తున్నాడు. ఏమని అనుకున్నప్పుడు చూడండి, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నా ఎడల ఏదన్నా ఒకళ్ళకి కనుక తీర్పు చెప్పాలనుకున్నప్పుడు ముందు కంప్లీట్గా నన్ను గురించి నువ్వేం చేసావు? పరిశోధించావు కదా. నన్నైతే కనుక పరిశోధించావు, ఇక నాలో నాకు నీకంటూ కనపడంది ఏమీ లేదు కదా. ఎందుకంటే లోకంలో మనుషులు మనల్ని పరిశోధించినా పూర్తిగా మనం వారికి తెలియమండి. భర్త పూర్తిగా ఇప్పటి వరకు ఏ భార్యకి తెలియదన్న సంగతి ఎవరు ఎంతమంది తెలుసు? నా భర్తను గురించి ఇప్పటివరకు నాకు పూర్తిగా తెలియదు. నాకు తెలియని సంగతులు నా భర్తలో చాలా ఉన్నాయన్న సంగతి ఇప్పటికైనా మీకు గ్రహించాలి. మీకు తెలియకుండా ఎన్నో సంఘటనలు, ఎన్నో చీకట్లు ఉంటాయి వాళ్ళలో, ఎన్నో తప్పులు ఉంటాయి, ఎన్నో రహస్యాలు ఉంటాయి. కానీ కాపురం చేస్తున్నాను ఉద్దేశంతో అన్నీ తెలిసిపోవాలి. చాలామంది అయితే కనుక డంబంగా మాట్లాడతారు, నాకు తెలియకుండా మా ఆయన ఏది చేయడు తెలుసా, నాకు తెలియదంటూ మా ఆవిడలో ఏది లేదు తెలుసా అని. ఇలాంటి పిచ్చోళ్ళ గురించే మన లోకమంతా చెప్పుకోవాలి. ఎందుకంటే నీకు తెలియకుండా నీ భార్య జీవితంలో కనీసం ఒక 50% నీకు తెలుసా?
ఎందుకంటే నీకు తెలియకుండా నీ భార్య ఏమేం చేస్తుందో నీకు అర్థమవుతుందా? మీదకు వచ్చేంత వరకు నీకు అర్థం కాదు. వారు చేసిన పని మనకి చేటు కలిగించేంత వరకు నా భార్య అయితే గొప్పది కదా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నీకు తెలియని రహస్య జీవితం నీ భర్తలో ఉంది, నీకు తెలియని రహస్య జీవితం నీ భార్యలో ఉంది. తెలుసుకోవడం కూడా నీ వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే వాళ్ళ హృదయ అంతరాల్లో ఈ దేనిని దాచిపెట్టారనే సంగతి ఎలా తెలుస్తుంది నీకు? నీ కొడుకు కూతురు గురించి కూడా నీకు తెలియదు. నువ్వేదో గొప్ప అనుకుంటున్నావు, చిన్నప్పటి నుంచి నేనే కదా కన్నాను, నేనే కదా పెంచాను, నాకు అన్నీ తెలుసు అని మీరు అనుకుంటున్నారు. ఏం తెలుసు వారి గురించి మీకు? మనుషులను అంత పరిశీలించి పరిశోధించగలిగినంత శక్తి ఈరోజు ఎవరికి ఒక మానవునికైతే కనుక తెలియదండి. మీరు ఎంత సిఐడి ఆఫీసర్లైనా సిబిఐ ఆఫీసర్లైనా మీరు విచారణ చేసేది కేవలం పైపైనే, అంతా కూడా సొల్లే. ఏదో తెలిసి తెలిసి కొంచెం రాసుకుంటే కనుక దానిని బట్టి అయితే కనుక ఎదుటివాడికి తీర్పులు చెప్పడానికో శిక్షలు వేయడానికో ప్రయత్నిస్తారు. కానీ ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన హృదయ అంతరంగములన్నిటినీ ఎరిగిన మనస్సులో ఏముందో కూడా చెప్పగలరు. అది తెలియక ఈ రోజైతే కనుక పాలిగ్రాఫ్ అనో లేకపోతే కనుక ఒక్కోటైతే కనుక ఏదో ట్రూత్ మిషన్ అనో అక్కడికి వెళ్ళైతే కనుక చెప్తున్నారు, మిషన్లో పరిశీలిస్తున్నారు వీళ్ళు. వాళ్ళకైతే కనుక పాలిగ్రాఫ్ టెస్ట్లు పెడుతున్నారు, అవునో కాదో తెలియజేసుకోవటం కోసం నిజంగానే నిజం చెప్తున్నారని. వాళ్ళు కనుక అందులో కనుక ఆరితేరిపోయారు అనుకోండి, నిజం చెప్పమన్నప్పుడు కూడా మిషన్ దగ్గర నుంచినప్పుడు కూడా వాళ్ళు అబద్ధం చెప్పగలరు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎవరిని అడగక్కర్లేదేనా, నీ హృదయ అంతరంగంలోకి దూరి నువ్వేం ఆలోచిస్తున్నావు కూడా కనిపెట్టగలిగిన వాడు. నువ్వు చేసిన ప్రతిదీ ఆల్రెడీ ఆయన దగ్గర వీడియో రికార్డింగ్ అలాగే ఉంది. మనం చేస్తున్న ప్రతి పనిని ఆయన అయితే కనుక చక్కగా చూస్తున్నాడు. ఎంతగా అంటే కనుక 16వ అధ్యాయం లూకా సువార్త రాస్తున్నప్పుడు ఒక వ్యక్తిని గురించి చెప్తున్నాడు. అతను ప్రతిదినము ఊదారంగు వస్త్రము ధరించుకుని ప్రతిదినము అతను సుఖపడేవాడు కదా. అంటే వేసుకున్న డ్రెస్ కూడా ప్రతిరోజు నువ్వు ఏ రోజు ఏ డ్రెస్ వేసుకున్నావో ఎందుకు వేసుకున్నావో కూడా దేవుని దగ్గర అయితే కనుక ప్రూఫ్లు ఉన్నాయి. ఆయన ప్రతిదాన్ని పరిశీలిస్తున్నాడు. ఎవ్రీథింగ్ is watching అంటారు. ఇక్కడైతే కనుక అన్ని చూస్తున్నాడు. నిన్ను గురించి అయితే కనుక నీకు తెలియనిదంటే ఏమీ లేదు. దేవుడైతే కనుక నిన్ను పరిశీలించి పరిశోధించి తెలుసుకున్నాడు. నీ గురించి కొత్తగా ఎవరు చెప్పక్కలా. నీకు భయం ఉందా భక్తి ఉందా అన్న సంగతి ఆయనకి తెలుసు. నువ్వు చేసేది యథార్థంగా చేస్తున్నావా వేషధారణతో చేస్తున్నావా తెలుసండి ఆయనకి. నువ్వు ఏం జరుగుతుందో నీ బ్రతుకులో ఏం జరుగుతుందో ఎవరు ఆయనకి చెప్పక్కర్లా, సమస్తం ఆయనకి తెలుసు. సమస్తం ఆయనకి తెలుసు. మ్యాటర్ తెలిసిన తర్వాత దావీదు ముందు ఇంత జ్ఞానం లేదండి అతనికి. మనలాగానే ఆయన కూడా అయితే కనుక దేవుణ్ణి అపార్థం చేసుకున్నాడు. ఏం తెలుసు, మహోన్నతునికి తెలివి ఉన్నదా, నేను చేసే ఈ చీకటి పని అయితే కనుక దేవునికి తెలుసా అన్న ఉద్దేశంతోనే చేయకూడని ఘోరం చేశాడు ఆయన. ఒక మంచి వ్యక్తి, ఎక్కడా కూడా ఒక మచ్చ కూడా లేకుండా జీవించిన వ్యక్తి చివరికి దేవుని దృష్టి అయితే కనుక చేయకూడని ఒక ఘోరమైన పాపం చేసి దేవుని చేత ఆయన గద్దించబడే పరిస్థితి వచ్చింది. ఆ గద్దించినప్పుడు పడిన శిక్షను బట్టి ఇప్పుడు ఈయనైతే మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. పరిశీలనే కాదు, పరిశోధన. నాకు తెలియకుండా కూడా నా అంతరంగంలో ఏముందో కూడా నువ్వు తెలుసుకున్నావు. నేను చేసిన ప్రతి పనిని కూడా నువ్వైతే కనుక ఏ ఉద్దేశంతో చేశానో పరిశోధించావు నువ్వు.
నేను చేసిన పని యొక్క పరమార్థం. ఇదిగో ఈరోజు మనం ఏది చేసినా, భిక్షగాడి ఇంటికి వచ్చినప్పుడు ఒకళ్ళు ఎవరైనా గుప్పెడు బియ్యం వేశారనుకోండి, గుప్పెడు బియ్యం కనుక మీరు వేశారనుకుంటే ఎందుకు వేశారో దానికైతే కనుక 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. పక్కింటోళ్ళ ముందు గొప్ప చెప్పుకోవడం కోసం కదా, వాళ్ళ ముందు చేయించుకోవడం కోసం కూడా ఆ భిక్షగాడికి దానం చేసే వాళ్ళు ఉన్నారు. లేదు ఆ భిక్షగాడికి దానం చేస్తే కనుక నాకేదో పుణ్యం వస్తుందని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఏది చేసినప్పుడు కూడా స్వార్థపూరితంగా చేయటమే తప్ప యథార్థమైన హృదయంతో నిస్వార్థంగా ఎదుటివాడికి సహాయం చేయగలిగే మనస్సు ఈరోజు ఎవరికి ఉంటుంది? ప్రతిదాన్ని కూడా ప్రచారం ఉంటుంది కదా, నలుగురికి తెలియాలి, అందరి ముందు నేను గొప్ప అవ్వాలన్న ఉద్దేశంతోనే ఏ పని చేసినా నీ బ్రతుకేంటి అనే సంగతి దేవుడు చూస్తున్నాడు. మనుషులకు అది అర్థం కాదు, కానీ దేవుడు మాత్రం సమస్తము కూడా పరిశీలించి చూస్తున్నాడు. నీవు పరిశోధించి నన్ను తెలుసుకుని ఉన్నావు. ఎంతగా పరిశీలించాడు దేవుడు అంటే, నేను కూర్చుండుట నేను లేచుట కూడా నీకు తెలుసు. నేను కూర్చుండుట నేను లేచుట కూడా నీకు తెలియను కదా. నేను ఎక్కడ కూర్చుంటున్నానో దేవుడు చూస్తున్నాడు. అలాగే ఎక్కడి నుంచి నేను ఉండకుండా వెళ్ళిపోతున్నానో కూడా చూస్తున్నాడు. లోకంలో అయితే కనుక మంచి ఉన్న చోట నువ్వు కూర్చో, మంచి చెప్పబడే చోట, మంచి చేసే చోట కూర్చో. ఎక్కడైతే కనుక కీడుని గురించి మాట్లాడుతున్నారో, తోటి వారికి హానిని గురించి మాట్లాడుతున్నారో అక్కడ ఉండొద్దు అన్నాడు. మొదటి కీర్తన చదువుతున్నప్పుడు అపహాసకులు కూర్చుండు చోట కూర్చోవద్దు, పనికి మాలిన మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్న వాళ్ళ చోట కూర్చోకు. నువ్వు పనికి మాలిన మాటలు మాట్లాడేవాడు వారి గురించి వీళ్ళ గురించి నిందాపూర్వకంగా మాట్లాడతారు. ఊరికి గాలి కబుర్లు చెప్పుకునే వాళ్ళు ఉంటారు. ఎదుటి వారి గురించి నీచంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది గుంపు కూడి కూర్చుంటారు, పని పట్టలేదు, పోకిరిలా తయారవుతారు. ఇలాంటి ముసలమ్మ ముచ్చట్లు ఎవరైతే చెప్తారో వారి దగ్గర నుంచి వెళ్ళిపోమని దేవుడు చెప్తున్నాడు. కానీ నువ్వెక్కడ కూర్చుంటున్నావు? ఆయన వెళ్ళిపోమన్న చోట నువ్వు కూర్చుంటున్నావా? లేకపోతే ఆయన కూర్చోమన్న చోట మాత్రం నువ్వు కూర్చోకుండా పోతున్నావా? దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించే చోట నువ్వు కూర్చో. దేవుని మాటలు ఎక్కడైతే వినపడుతున్నాయో అక్కడ కూర్చోవాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు అపహాసకులు కూర్చున్న చోట మనం కూర్చుంటున్నాం, దేవుని మాటలు చెప్పే చోట అయితే కనుక లేచి వెళ్ళిపోతున్నాం, బోరు కొట్టేస్తుంది మనకి. మనంతా కూడా రివర్స్లో ఉంటున్నాం. దావీదుని గురించి వచ్చినప్పుడు కూడా దేవుడు అక్కడ చూశారట, నేను ఎక్కడ కూర్చుంటున్నానో ఎక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నానో నీకు తెలుసు కదా అని. దేవుడు ఇంతగా నిన్ను పరిశీలిస్తున్నాడు, నీకు ఆ సంగతి తెలియదు అనుకుంటాను. ఎంతసేపు కూడా నాకు బాధ కలిగినప్పుడే నాకు దేవుడు అప్పుడు గుర్తొస్తాడు. చాలా మందికి అపాయమో ఆపద వచ్చిన రోజున, కష్టమో కన్నీళ్ళు వచ్చిన రోజున అప్పుడు వెంటనే దేవుడు గుర్తొస్తాడు. అదే పెద్ద భక్తి అనుకున్నారు చాలా మంది. నీ అవసరం కోసం దేవుని దగ్గర రావటం కాదు, తర్వాత కూడా ఉన్నాడు. నీ అనుకున్నట్టు సీజన్ కాదు దేవుడు. ఇదే సీజనల్ గాడ్ అన్నట్టు మంచి మనుషులైతే కనుక పరిస్థితిని బట్టి ఆయా సమయానికి రోజుకో దేవుడు, వారానికో దేవుడు, సంవత్సరానికో దేవుడు కాదండి. ఇక్కడైతే వర్షాకాలం ఒక దేవుడు, వేసవకాలం ఒక దేవుడు, లేకపోతే శీతకాలం ఒక దేవుడు కాదండి. సీజనల్ కాదు దేవుడు అంటే, ఎప్పుడు అనుక్షణము కదా. నేను సృష్టించిన సృష్టికర్త ఎలాంటి వాడు అనుకున్నప్పుడు 121 కీర్తనలో అక్కడ చెప్తున్నాడు, యాత్ర కీర్తనలో, నిన్ను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు, కనురెప్ప కూడా వెయ్యని దేవుడు. ఆయనకైతే కనుక అలసట అంటూ ఉండదు. ఆయనకి మనవలే నిద్ర రాదు. ఎందుకంటే మనవలే ఆయనకి శోధనలు లేవు. మనవలే కాపురాలు, కొడుకులు, వాళ్ళ గొడవలు ఇలాంటివి దేవునికి ఉండవండి.
మనుషులు అనుకున్న మనకి బలహీనతలు, దేవునికి అవన్నీ ఉంటే ఎట్లా? అలాంటి బలహీనతలు కూడా దేవునికి మీరు ఆపాదిస్తే ఎట్లా? మనం మాట్లాడుకునే మాట ఎలా ఉందనుకుంటే దేవుడు కూడా నాలాంటి వాడే కదా అనుకున్నారట. ఆయన క్లారిటీ ఇచ్చాడు, యెషయా గ్రంథంలో క్లారిటీ ఇచ్చాడు. నేను మీ వంటి వాడనని మీరు అనుకుంటున్నారా? మీకు నాకు ఎంత తేడా ఉందో తెలుసా అన్నది ఆ మాటలో భావం అండి. ఆకాశము భూమి ఒకదానికోటి చూస్తున్నట్టు దగ్గరగా ఉంటాయి కానీ అందవు కదా. ఎంత ఎత్తుగా ఉంటుందో మీరు లెక్కించగలరా? ఈ విశ్వం యొక్క అంతమే కదా. ఆకాశం అనుకున్నప్పుడు విశ్వం యొక్క అంతం ఎంత ఉంటుందో తెలియదు. దేవునికి మనకి కూడా ఆయన ఆలోచనలకి మన ఆలోచనలకి అంత వ్యత్యాసం ఉంది కదా అన్నాడు ఆయన. కానీ ఈరోజు ఈ మాట తెలియకుండా అయితే మనకు తోచినట్టుగా మనం మాట్లాడటం. నువ్వు కూర్చుండుట నువ్వు లేచుట దేవునికి తెలుసు. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. చేయకుండా దౌర్భాగ్యమైన పని చేయటానికి ఏదో ఒక ఆలోచన నిరంతరము కూడా మనకు ఆలోచనే కదా. ఎవరిని ముంచేయాలా, ఎవరిని దోచుకోవాలా, నా మనసులో ఉన్న బలహీనత నెరవేర్చుకోవడం కోసం ఎలాంటి అబద్ధం చెప్పాలా, నా భర్తను ఎలా అయితే కనుక కంట్రోల్ తెచ్చుకోవాలి, నా భార్యను ఏ విధంగా ఒప్పించాలి, నా పిల్లల కళ్ళు ఎలా మూసేయాలి, నా తల్లిదండ్రులను ఎలా మోసం చేసేయాలి, ఎప్పుడు చూసినా ఇదే కదా. లోకంలో మనుషులు తమకున్న దుర్బుద్ధిని బయట పెట్టుకుంటాకి, తమ దురాలోచన నెరవేర్చుకోవడం కోసం అయితే కనుక ఇది ఎలాంటి పనే. కానీ నీ తలంపు పుట్టక మునిపే దేవునికి తెలుసు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మీరు భక్తుల్లా మీరు ఉన్నారనుకున్నారు, కానీ ఈరోజు మీరు ఏం చేయాలనుకున్నారో మీ తలంపులో ఏముందో దేవునికి తెలీదా? మీరు ఏం చేయబోతున్నారో సంగతి దేవునికి తెలీదా? ఆయన చూస్తూనే ఉన్నాడు. నీకు తలంపు పుట్టక మునిపే ఎంత ఆయన అన్నాడు, నీవు నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడక నా పడక నీవు పరిశీలన చేసి ఉన్నావు. దేవుడు ఎంతవరకు వస్తాడనుకున్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళటం కోసం మీరు నడుస్తున్నారు, మీ నడక తీరేంటి అని తెలుసు, మీ నడక యొక్క పరమార్థం ఏంటి అని తెలుసు. మీరు బయలుదేరారనుకుంటే ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలనుకుంటున్నారో చెప్తున్నాడు దేవుడు. అదే సమయంలో మీ పడక నా ఒక్కడికే పరిమితం, ఎవరో చూడలేదు, గదిలో తలుపులు వేసాం కదా అని మీరు అనుకుంటున్నారు. మీ పడకను కూడా దేవుడు పరిశీలిస్తున్నాడన్న సంగతి మీకు తెలుసా? మీ నడకను పరిశీలిస్తున్నాడు, మీ పడకనైనా పరిశీలిస్తున్నాడు సంగతి మీకు తెలుసా? ఒకవేళ కనుక నా నడకలో కానీ నా పడకలో కానీ ఎక్కడా కూడా ఎలాంటి పొరపాటు లేకుండా జీవిస్తున్నానని చెప్పగలిగే స్థితి ఈ రోజు మన దగ్గర ఉందా? మొదట చూడండి, ఏదో నాకు అవసరం ఉంది, ఆపద ఉందని చెప్పి దేవుని దగ్గరికి వెళ్ళి నేను మొరపెట్టుకుంటే నా మొర దేవుడు ఆలకిస్తాడు, నా కోరిక తీరుస్తాడు, నన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఇది మాత్రం మీకు తెలుస్తుందేమో. కానీ ఒకవేళ కనుక మీరు చేయకూడని పనులు, దేవుడు నాకు తెలుసని కూడా చివరికి చేయకూడని పనులు చేస్తే తద్వారా దేవుడు మనకి శిక్ష విధిస్తాడన్న సంగతి మొదట తెలుసుకోవాలి. భక్తే కదండి, దేవుని ఎడల భయము కూడా ఉంచండి. నువ్వు కష్టం కలిగినప్పుడు ఆయన కన్నులు నీ వైపు చూస్తున్నాయి, నువ్వు నమ్ముతున్నావు, అంతవరకే తెలుసు నీకు. కానీ నువ్వు చేసే తప్పులు, నువ్వు పలికే పలుకులు, చీకట్లో నువ్వు చేసే ప్రతి పని కూడా దేవుడు చూశాడు.
వెంటనే శిక్ష రాదు. ఇద్దరు ప్రాబ్లం ఏంటంటే కనుక దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వైతే కనుక అంత సంతోష ఆనందాలతో ఉన్నంతసేపు ఒంట్లో బలం ఉన్నప్పుడు, నీ మాట చెల్లుబాటు అవుతున్నప్పుడు చేయకూడని దౌర్భాగ్యమైన పనులు మీరు చేస్తారు. కానీ దేవుడు వెంటనే శిక్ష వేయడు. అప్పుడు ఆ రోజు సైలెంట్గా ఉంటాడు ఆయన. నువ్వు ఎప్పుడైతే కనుక పట్టరాని ఆనందంతో ఉంటావు, ఏ రోజైతే కనుక సంతోష ఆనందాలను పంచుకుందామని అనుకుంటావో ఆ రోజున అదిగో అప్పుడు ఆ రోజు చేసిన తప్పుకి శిక్ష ఈ రోజు వేస్తాడు. ఒక్కసారిగా అయితే కనుక ఇది అంటారు కదా, సంతోషంలో అయితే కనుక నీళ్లు పోసేసినట్టు అయిపోతుంది. ఏదో బగబగ మండుతున్న పొయ్యిలో నీళ్లు పోసేస్తే ఏమవుతుందో. ఈ రోజైతే కనుక నువ్వు సంతోషంగా ఉండాలి. ఈ రోజైతే పెళ్లి పెట్టుకున్నాను, ఒక శుభకార్యం పెట్టుకున్నాను, లేకపోతే కనుక మరొక చోటకి వెళ్తున్నాను, నేను ఈ రోజు హ్యాపీగా ఉంటాను మీరు అనుకున్న టైంలో గత కాలంలో మీరు చేసిన తప్పుకి ఆ రోజు యాక్షన్లో వస్తుంది. ఒక్కసారిగా మీరేమైపోతారో తెలుసా? చేసిన తప్పు ఆ రోజు బయటపడిన రోజున మింగాల కక్కలో కూడా తెలియదు. ఆ రోజు మింగాల కక్కలే తెలియదు, ఉంది మీకు శిక్ష. కానీ ఈ రోజు కాదు, వెంటనే దేవుడు వేయడం చూస్తాడు, అదును చూస్తాడు. మీరు ఏ రోజైతే కనుక కదలలేని పరిస్థితిలో ఉంటారు, ఇక నేను దీన్నైతే సమర్థించుకోలేని పరిస్థితిలో ఉన్న రోజున ఆ శిక్ష మీ మీదకి వస్తుంది. ఆ రోజు మీరు తొణకలేని, ఇంకేం చేయలేదు తెలియకైతే కనుక గుడ్ల నీరు కక్కుకోవడం తప్ప, ఏడవడం తప్ప మీరేమి చేయరు. పరిశీలిస్తున్నాడు ఆయన. మొదట దేవుని భయం తెలుసుకోండి. భక్తి ఉండటం కాదండి, భక్తి ఉంటే కనుక దేవుడు ఏది అడిగినా ఇస్తాడని నమ్మకంతో ఉండటం మంచిదే అండి. నిజంగా అలాంటి వాడే మీ భక్తి చూపించడంలో తప్పులేదు. కానీ దేవునికి భయము పవిత్రంగా ఉండాలి కదా. దేవుని అందలి భయము పవిత్రమైనది. పలికేటప్పుడు కూడా వాక్యం అయితే కనుక అలాగే రాస్తుందండి. జాగ్రత్త, నువ్వు చేసే పనులు ఒక్కసారి చూసుకో. నీ నడకే కాదు, చివరికి నీ పడకను కూడా అయితే కనుక ఆయన పరిశీలిస్తున్నాడు. ఏ ఉద్దేశంతో నువ్వు పడక మీద ఉన్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు నడుస్తున్న నడక ఎక్కడికి నడుస్తున్నావో, ఏ ఉద్దేశంతో నడుస్తున్నావో తెలుస్తుందా? తప్పు చేయడం కోసం నువ్వు వెళుతున్నావు అనుకుంటే వెళ్లే ముందు కూడా దేవునికి చెప్పి ప్రార్థన చేసుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్పాను కదా, ప్యాకెట్ ఆడుకునేవాడు కూడా ప్రార్థన చేస్తే మొక్క తీసుకుంటాడు ఆయన. సిగరెట్ వేసుకున్నా లేకపోతే కనుక మందు తాగేవాడు కూడా అలాగే ఉంటారు. సినిమాకి వెళ్ళినా, షికారుకి వెళ్ళినా, లేకపోతే మోసం చేసినా, మర్డర్ చేయడానికి వెళ్ళిన వాడు కూడా అయితే కనుక తన భక్తిని ప్రదర్శించేవాళ్ళు చాలామంది ఉంటారు. దొంగతనానికి వెళ్ళినా మరొకటి చేసిన ఈరోజు అందరికీ భక్తి తక్కువ లేదండి. ఎక్కడ చూసినా ఇదే ప్రచారాలు, దేవుని పేరు మీద అయితే కనుక వాళ్ళకున్న భక్తిని ప్రదర్శించడం కోసం. కానీ దేవుడు అదే సమయం ఇంకోటి కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, భయం ఉందా నీకు? దేవుని బట్టి ఇంత ఘనమైన కార్యక్రమం జరుగుద్దని నువ్వు ఆశపడటంలో తప్పు లేదు. కానీ అదే సమయంలో తప్పు చేస్తే కనుక దేవుడు తోలు తీస్తాడన్న సంగతి తెలుసా? ఆయన వేసే శిక్ష ఎలా ఉంటుందో తెలుసా? తట్టుకోవడం నీ వలన అవుతుందా? నువ్వు విర్రవీగి ఆ దేవుడిని అడ్డం పెట్టి నువ్వు వెళ్ళిపోవటం అదివరకే. ఎందుకంటే నీకు తెలియదు కనుక ఎప్పటికైనా మారతావేమో, తప్పు తెలుసుకుంటావు ఉద్దేశంతో దేవుడు చూచి చూడనట్టుగా అలా చూస్తున్నాడు. ఒకడనో మల్లని ఎడల తన వరలో నుంచి అయినా కత్తి తీస్తాడు కదా. నీకు ఎంత చెప్పినా వినకపోతే కనుక కర్ర చేతికి వస్తుంది, కత్తి కూడా చేతికి వస్తుంది. యేసుప్రభు అయితే కనుక చెట్టు మొదలనే ఉంచాడట, గొడ్డలు కూడా పట్టుకుని రావక్కర్లా, రెడీగానే ఉంది. ఆయనకి ఎప్పుడైతే కనుక యాక్షన్లోకి వస్తాడో ఆ చెట్టును నరికేయాలనుకున్నప్పుడు వెంటనే గొడ్డలు తీసుకుని ఒక వేటు వేస్తాడంతే.
ఈరోజు నిన్ను తీసేయడం పెద్ద కష్టమేం కాదు, నిన్ను నలుగులో నుంచేబెట్టడం పెద్ద కష్టమేం కాదు. నిన్ను అవమానపరచాలనుకునే, నిన్ను దుఃఖపరచాలనుకునే ఎంతసేపు ఒళ్ళంతా తప్పులే మనకి, మన బ్రతుకంతా కూడా అయితే కనుక చీకటిమయం కదా. ఎన్నో మచ్చలు, ఎన్నో డాగులు, ఎవరు చూడలేదని మీరు అనుకుంటున్నారు. దేవుడేమో వాటన్నిటికీ సరిపడైతే కనుక శిక్షను సిద్ధపరిచాడు. ఆ శిక్ష మనకు పడకుండా ఉండాలనుకుంటే ఎప్పటికైనా కళ్ళు తెరవటం నేర్చుకోండి, దేవుని అందరి భయాన్ని నేర్చుకోండి. ఒకవేళ కనుక భయమే కనుక మనం లేకుండా, ఏమో మా అమ్మ నాన్నకి నేనైతే కనుక ఇచ్చేసాను కదా, నా భర్తకి భార్యకి తెలియకుండా నేను ఏదో మోసం చేస్తున్నానని మీరు అనుకుంటున్నారు. వీళ్ళందరి నుంచి తప్పించుకుంటారు మీరు. లోకమున అధికారులు నాయకుల చేతిలోంచి కూడా మీరు తప్పించుకుంటారు, కానీ దేవుని చేతిలోంచి తప్పించుకోవటం సాధ్యమయ్యే పని కాదు. అందులో మనుషుల చేతిలో పడినప్పుడు కూడా నాలుగు దెబ్బలు కొట్టో నాలుగు జైలు శిక్ష విధించి వదిలేస్తారు. కానీ దేవుని చేతిలో పడితే మాత్రం భయంకరం కదా అన్నాడు. ఆ బాధను భరించటం, తట్టుకోవటం అంత ఈజీ అయిన పని మాత్రం కాదు. కాబట్టి ఇప్పటికైనా కానీ దేవుని అందరి భయం నేర్చుకోండి. నేను చేసేవన్నీ చూసే దేవుడు. కేవలం నేను కన్నీళ్ళు పెట్టుకుంటే జాలి పడిపోతారని మీరు అనుకుంటున్నారు, కానీ ఒళ్ళు కొవ్వెక్కి ఒకవేళ కనుక నేను చేయకుండా పనులు చేస్తే, నా తల్లిదండ్రులకి విరోధంగానో, భర్త భార్యకి విరోధంగానో, బిడ్డలకి విరోధంగానో నేను పొరపాట్లు చేసే పరిస్థితే కనుక వస్తే దేవుడు క్షమించేవాడు కాదు. నా వలన నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి ఏ హాని కలగకూడదన్న సంగతిని గుర్తెరిగి, ఆ దేవాతి దేవుని చిత్తాన్ని ఎరిగి, ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని ఆ దేవుని అందలి భయముతో మీరందరూ బ్రతకాలని, మీరు చేసే ప్రతి పని దేవుడు చూస్తున్నాడు కనుక ఆ దేవుని దృష్టిలో మీరు నేరస్తులు కాకుండా దేవుని చిత్తాన్ని అనుసరించాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.